Welcome to Rajaneethi. మన జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కోటి యాభై మూడు లక్షల ఓట్లు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాల్లో కంటెస్ట్ చేసింది. అట్లాగే జనసేన పార్టీకి ఇరవై మూడు లక్షల ఓట్లు వచ్చినాయి, ఇరవై ఒక్క స్థానాల్లో కంటెస్ట్ చేసింది. భారతీయ జనతా పార్టీకి తొమ్మిది లక్షల చిల్లర ఓట్లు వచ్చినాయి, పది స్థానాల్లో ఆ పార్టీ కంటెస్ట్ చేసింది. నూట డెబ్బై ఐదు స్థానాల్లో కంటెస్ట్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు వచ్చినాయి. మొత్తంగా చూసుకుంటే కూటమికి కోటి ఎనభై ఆరు లక్షల ఓట్లు, కోటి ఎనభై ఆరు లక్షల పైచిలుకు ఓట్లు వచ్చినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోటి ముప్పై రెండు లక్షల పైచిలుకు ఓట్లు వచ్చినాయి. అంటే కూటమికి వైసీపీకి మధ్య ఓట్ల తేడా యాభై నాలుగు లక్షల ఓట్ల పైనే ఉన్నాయి. అట్లాగే కూటమికి నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేసిన తెలుగుదేశం పార్టీకి కూడా ఇరవై ఒక్క లక్షల ఓట్ల తేడా ఉంది. అంటే ఇరవై ఒక్క లక్షల ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఎక్కువ వచ్చినాయి. ఆన్ ఆన్ యావరేజ్ తీసుకున్నా కూడా కూటమికి ఒక్కో నియోజకవర్గంలో లక్ష ఐదు వే లక్ష ఆరు వేల ఓట్లు వచ్చినాయి. వైసీపీకి ఏమో డెబ్బై ఐదు వేల పైచీలకు ఓట్లు వచ్చినాయి. ఇక్కడ ఈ రకంగా కూడా చూసుకుంటే ముప్పై వేలు ముప్పై ఒక్క వేల ఓట్ల తేడా ఉంది రెండింటికి ఒక్కో నియోజకవర్గంలో సరాసరిన. ఇప్పుడు మనం జిల్లాల వారీగా ఎంత శాతం ఓట్లు వచ్చినాయి అనేది ఒకసారి చూద్దాం. మనకి ఈ కూటమికి వైసీపీకి ఓట్ల అంతరం బాగా ఎక్కువగా ఉన్న జిల్లాలు కోస్తా జిల్లాల్లో, అది కూడా గుంటూరు నుంచి శ్రీకాకుళం వరకు బాగా ఎక్కువగా ఉంది. ప్రకాశం నుంచి మళ్ళీ ఇటు కిందకు వచ్చే కొద్దీ వైసీపీకి బాగా పుంజుకున్నట్టు అనిపిస్తూ ఉంది. అంటే ఓట్ల అంతరం పది శాతం లోపే ఉంది. మిగతా చోట్లంతా కూడా కొన్ని జిల్లాల్లో అయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా ఈ జిల్లాల్లో, విశాఖపట్నం జిల్లాల్లో అయితే ఇరవై శాతం దాటిపోయింది కూటమికున్న వైసీపీకి ఉన్న అంతరం. మనకి వైసీపీకి బాగా ఓట్లు పోలైన జిల్లాలు ఎక్కడ ఉన్నాయంటే ఫస్ట్ కడప జిల్లా ఉంది. ఈ కడప జిల్లాలో కూటమికి నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓట్లు నమోదైతే వైసీపీకి నలభై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లు నమోదైనాయి. అంటే ఇక్కడ కేవలం కూటమికి ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఓట్లు ఆధిక్యత వచ్చింది వైసీపీ కంటే. ఈ జిల్లాలో మొత్తం పది సీట్లు ఉంటే మూడు సీట్లు వైసీపీ గెలుచుకుంది, ఏడు కూటమికి వచ్చింది. వైసీపీ గెలుచుకున్న మూడు సీట్లు అంటే పులివెందుల ఒకటి, బద్వేలు ఒకటి, రాజంపేట. ఆ తర్వాత కడప తర్వాత వైసీపీ అత్యధికంగా గెయిన్ అయింది అక్కడ కర్నూలు జిల్లాలో. కర్నూలు జిల్లాలో కూటమికి యాభై మూడు యాభై పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు నమోదైతే వైసీపీకి వచ్చేసి నలభై మూడు పాయింట్ ఐదు ఏడు శాతం. ఇక్కడ ఓట్ల శాతం ఇద్దరికి ఆరు పాయింట్ ఏడు తొమ్మిది శాతం తేడా ఉంది. ఈ జిల్లాలో కూడా రెండు సీట్లు వచ్చినాయి వైసీపీకి. ఈ కడప, కర్నూలు తర్వాత యాక్చువల్గా ఆశ్చర్యకరం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో రాష్ట్రం అంతటా తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయినా ప్రకాశం జిల్లాలో పన్నెండుకి నాలుగు సీట్లు వచ్చినాయి. అవి కూడా తూర్పు ప్రకాశం ప్రాంతంలో నాలుగు సీట్లు వచ్చినాయి. చీరాల, పర్చూరు, అద్దంకి అండ్ కొండపి. వెస్ట్ ప్రకాశం అంతా వైసీపీకి వెళ్ళిపోయింది. పర్ఫార్మెన్స్ బాగుంది తెలుగుదేశాన్ని అనుకున్నారు. అట్లాగే ఒంగోలు మహానాడుతో తెలుగుదేశం పార్టీకి ఊపు వచ్చింది. అట్లాగే ఈసారి కోస్తా మొత్తం స్వీప్ అయిందండి. ఒక విశాఖలో రెండు, ప్రకాశంలో రెండు సీట్లు మాత్రమే, నాలుగు సీట్లే వచ్చినాయి వైసీపీకి. ప్రకాశంలో స్వీప్ అవలా. కారణం ఏంటంటే వెస్ట్ ప్రకాశంలో వైసీపీ బలంగా ఉంది. అక్కడ ఎర్రగొండపాలెం సీటు గెలుచుకుంది. దర్శి కూడా స్వల్ప మెజారిటీతో వైసీపీ గెలుచుకుంది. ఇక్కడికి వచ్చేసరికి వైసీపీకి నలభై మూడు పాయింట్ రెండు తొమ్మిది శాతం ఓట్లు నమోదైనాయి. ఇది తక్కువ ఫిగర్ కాదు, నలభై మూడు పాయింట్ రెండు తొమ్మిది శాతం ఓట్లు నమోదైనాయి. కూటమికి యాభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది శాతం ఓట్లు నమోదైనాయి. ఓట్ల శాతం తేడా ఎనిమిది పాయింట్ మూడు సున్నా శాతం ఉంది. అంటే ఘోర పరాజయంలో కూడా వైసీపీ కొంచెం, అంటే నలభై శాతం దాటిన వైసీపీ ఓట్ల శాతం నలభై శాతం దాటిన జిల్లాలు ఏమున్నాయంటే మనకి కడప, కర్నూలు, ప్రకాశం, ఆ తర్వాత నాలుగో ప్లేస్లో అనంతపురం. అనంతపురంలో నలభై రెండు శాతం వచ్చింది. నలభై రెండున్నర శాతం వైసీపీకి వస్తే యాభై రెండు శాతం కూటమికి వచ్చింది. అట్లాగే అనంతపురం తర్వాత చిత్తూరు నలభై ఒకటిన్నర శాతం ఉంది. అట్లాగే నెల్లూరు నలభై శాతం ఉంది. నెల్లూరులో కూడా నలభై శాతం వైసీపీకి వస్తే యాభై ఐదు శాతం కూటమికి వచ్చింది. సో మనకి గుంటూరు జిల్లా దాకా, శ్రీకాకుళం నుంచి గుంటూరు జిల్లా దాకా స్పష్టమైన, అంటే స్పష్టం కాదు, చాలా భారీ ఆధిక్యత ఉంది కూటమికి. శ్రీకాకుళంలో యాభై ఆరు శాతం కూటమికి వస్తే ముప్పై ఎనిమిది శాతం వైసీపీకి వచ్చింది. ఇక్కడ ఓట్ల శాతం పద్దెనిమిది శాతం తేడా ఉంది. విజయనగరంలో యాభై ఆరు శాతం కూటమికి వస్తే ముప్పై ఎనిమిది శాతం కూటమికి వచ్చింది. పదిహేడు పాయింట్ తొమ్మిది ఐదు శాతం ఇక్కడ ఆధిక్యత ఉంది కూటమికి. వైజాగ్లో యాభై ఏడు పాయింట్ నాలుగు నాలుగు శాతం కూటమికి వస్తే వైసీపీకి ముప్పై మూడు పాయింట్ మూడు శాతం వచ్చింది. ఇరవై నాలుగు శాతం ఉంది. అత్యధిక తేడా కూటమికిను వైసీపీకి ఏ జిల్లాలో ఉందంటే అది విశాఖపట్నం జిల్లాలో ఉంది. ఈస్ట్ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో యాభై ఎనిమిది శాతం కూటమికి పోలైతే ముప్పై ఐదు శాతం మాత్రమే వైసీపీకి వచ్చింది. ఇక్కడ ఇరవై రెండు పాయింట్ ఏడు ఎనిమిది శాతం తేడా ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇది అత్యధికంగా కూటమికి ఓట్లు అత్యధిక శాతం నమోదైంది పశ్చిమ గోదావరి జిల్లాలో. ఇక్కడ యాభై తొమ్మిది పాయింట్ రెండు ఏడు శాతం ఓట్లు కూటమికి నమోదైతే ముప్పై ఐదు పాయింట్ మూడు సున్నా శాతం ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ కూడా ఓట్ల శాతంలో తేడా ఇరవై నాలుగు శాతం ఉంది దాదాపుగా. కాకపోతే అత్యధిక ఓట్ల శాతం వచ్చింది వెస్ట్ గోదావరిలో, అది కూటమికి. ఆ తర్వాత కృష్ణా జిల్లాలో యాభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం వచ్చింది. ఇక్కడ వైసీపీకి ముప్పై ఏడు శాతం వచ్చింది. ఓట్ల శాతంలో తేడా ఇరవై ఒక్క శాతం ఉంది. గుంటూరు జిల్లాలో యాభై ఏడు శాతం వచ్చింది కూటమికి, అట్లాగే వైసీపీకి ముప్పై తొమ్మిది శాతం వచ్చింది. ఇక్కడ పద్దెనిమిది శాతం తేడా ఉంది. ఓవరాల్గా చూసుకుంటే కూటమికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల కూటమికి అత్యధికంగా ఓట్ల శాతం వచ్చిన జిల్లాలు ఏంటంటే ఫస్ట్ ప్లేస్లో వెస్ట్ గోదావరి ఉందండి. అక్కడ యాభై తొమ్మిది పాయింట్ రెండు ఏడు శాతం ఓట్లు కూటమికి వచ్చాయి. సెకండ్ ప్లేస్లో కృష్ణా జిల్లా ఉంది, యాభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం వచ్చాయి. థర్డ్ ప్లేస్లో ఈస్ట్ గోదావరి ఉంది, యాభై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం వచ్చాయి. ఫోర్త్ ప్లేస్లో విశాఖపట్నం జిల్లా ఉంది, యాభై ఏడు పాయింట్ నాలుగు నాలుగు శాతం ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో గుంటూరు జిల్లా ఉంది, యాభై ఏడు పాయింట్ నాలుగు రెండు శాతం ఉంది. శ్రీకాకుళం నుంచి గుంటూరు దాకా అత్యధిక శాతం ఓట్లు కూటమికి నమోదైన తొలి ఐదు స్థానాల్లో ఇప్పుడు నేను చెప్పిన జిల్లాలు ఉన్నాయి. వైసీపీకి అంటే ఓట్ల తేడా పరంగా చూసుకుంటే కూటమికి ఆధిక్యత ఉన్నప్పటికీ వైసీపీకి ఎక్కువ ఓట్ల శాతం పోలైన జిల్లాలు ఏమున్నాయంటే ఫస్ట్ ప్లేస్లో కడప ఉంది, నలభై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఉంది. సెకండ్ ప్లేస్లో కర్నూలు ఉంది, నలభై మూడు పాయింట్ ఐదు ఏడు శాతం ఉంది. థర్డ్ ప్లేస్లో ప్రకాశం ఉంది, నలభై మూడు పాయింట్ రెండు తొమ్మిది శాతం ఉంది. ఫోర్త్ ప్లేస్లో అనంతపూర్ ఉంది, నలభై రెండు పాయింట్ ఐదు ఒక శాతం ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో చిత్తూరు ఉంది, నలభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ నలభై శాతం టచ్ అయిన జిల్లాలు ప్రకాశం, ప్రకాశం నుంచి కిందకి నెల్లూరు, రాయలసీమలో నాలుగు జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని జిల్లాల్లో ఇప్పుడు నెల్లూరు లాంటి జిల్లాల్లో స్వీప్ అయింది, కాకపోతే అక్కడ కూటమికి ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చినాయి. అట్లాగే కూటమికి ఉన్న వైసీపీకి మధ్య ఉన్న ఓట్ల శాతం కూడా దాదాపు పదిహేను శాతం డిఫరెన్స్ ఉంది, అక్కడ స్వీప్ అయింది. ప్రకాశం జిల్లాలోకి వచ్చేసరికి ఓట్ల శాతంలో డిఫరెన్స్ తక్కువ ఉంది, అక్కడ ఎనిమిది పాయింట్ మూడు శాతం మాత్రమే ఉంది. రాష్ట్రం మొత్తం మీద చూస్తే డిఫరెన్స్ ఎంత వచ్చిందంటే పదిహేను పాయింట్ తొమ్మిది రెండు పర్సెంట్, అంటే దాదాపుగా పదహారు పర్సెంట్ ఆధిక్యత కూటమికి వచ్చింది. ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం ఓట్లు వైసీపీకి నమోదైతే tdp, జనసేన, బీజేపీ కూటమికి యాభై ఐదు పాయింట్ రెండు తొమ్మిది శాతం నమోదయ్యాయి. తేడా పదహారు శాతం ఉంది దాదాపుగా. ఇది ఓవరాల్గా చూస్తే కోస్టల్ ఏరియాలో ఎస్పెషలీ మధ్య కోస్తా నుంచి శ్రీకాకుళం వరకు కూడా, ఉత్తరాంధ్ర వరకు కూడా దులిపేసింది tdp కూటమి. కింద కూడా ఆధిక్యత ప్రదర్శించినప్పటికీ కొన్ని చోట్ల వైసీపీ పోటీ ఇచ్చిందని అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ దాటింది చాలా చోట్ల కింద జిల్లాల్లో, రాయలసీమను ప్రకాశం జిల్లాల్లో. నెల్లూరు జిల్లా స్వీప్ చేశారు. ఓవరాల్గా నియోజకవర్గాల వారీగా సరాసరిన పోలైన ఓట్లను కూడా తీసుకున్నప్పుడు కూటమి అభ్యర్థులకి ఒక్కొక్క నియోజకవర్గంలో లక్ష ఆరు వేల పైచిలుకు ఓట్లు నమోదైతే వైసీపీ అభ్యర్థులకి డెబ్బై ఐదు వేల పైచిలుకు నమోదైంది. ఇక్కడ కూడా ఒక్కో నియోజకవర్గంలో ముప్పై ఒక్క వేల తేడా కనిపిస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.